నమస్కారం. ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. శరావేగంగా మురుగునీటి కాలువల్లో పూడికతీత పనులు, రోజువారి లక్ష్యాల మేరకు డ్రైనేజీల శుభ్రత పనులను ఆకస్మికంగా తనిఖీ చేసిన కమిషనర్ డాక్టర్ జ అరుణ. చిత్తూరు నగరంలో మురుగునీటి కాలువల్లో పూడికతీత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కాలానుగుణమైన వ్యాధుల నియంత్రణలో భాగంగా నగరంలోని అన్ని మేజర్, మీడియం, మైనర్ డ్రైనేజీల్లో యుద్ధ ప్రాతిపదికన పూడికతీత, శుభ్రత పనులు జోరందుకున్నాయి. డ్రైనేజీల్లో పూడికతీత పనులను నగర కమిషనర్ డాక్టర్ జ అరుణ శనివారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. వార్డుల్లో జరుగుతున్న కాలువల పూడికతీత పనులను పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. యాక్షన్ ప్లాన్ ప్రకారం రోజువారీగా నిర్దేశించిన లక్ష్యాల మేరకు పనులు జరగాలన్నారు. వార్డుల పరిధిలో మీడియం, మైనర్ డ్రైన్లను గ్యాంగ్ వర్క్లు నిర్వహించి శుభ్రం చేయించే పనులు సకాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. మేజర్ డ్రైనేజీ కాలువలో జేసీబీలతో చేస్తున్న పూడికతీత పనులపై అధికారులతో చర్చించారు. మొత్తం నలభై కిలోమీటర్ల మేజర్ కాలువలు ఉండగా ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు మేర పూడిక తొలగించినట్లు అధికారులు వివరించారు. ఇదే సమయంలో దోమల నియంత్రణ చర్యల్లో భాగంగా స్ప్రేయింగ్, ఫాగింగ్ కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవకుండా చర్యలు తీసుకోవడం, వ్యర్థాలను ఒకే చోట పడేయకుండా చూడడం, సదరు ప్రాంతాలను శుభ్రంగా ఉంచడం వంటి పనులు వేగవంతం చేయాలన్నారు. స్టాప్ డయేరియా కాలానుగుణమైన వ్యాధుల నియంత్రణ కోసం నగరపాలక సంస్థ చేస్తున్న పనులకు నగర ప్రజలు తమ వంతు సహకారం అందించాలని, వ్యర్థాలను కాలువలు, వీధుల్లో పడేయరాదని, ఖాళీ స్థలాలను సంబంధిత యజమానులు శుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఎంహెచ్ఓ డా అనిల్ కుమార్ నాయక్, శానిటరీ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
ఈ వార్డు కంప్లీట్ అయ్యేంత వరకు keep on sending the people get all. So మీకున్న వార్డులో one ward completely done. Then go for an another ward కదా. అక్కడ వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, మళ్ళీ ఇంకొకసారి వచ్చి చర్చించాలంటే మళ్ళీ పాత క్లీనింగ్ కూడా అలాగే ఉంటుంది. Finish off two days or three days, ఒక వార్డ్ వార్డ్ ఫినిష్.